ఏయ్, ఉండు. ఏమైంది? ఏంది అల్లాడిపోతున్నావు? ఏంది వీడియో తీయడానికి?
హాయ్ ఫ్రెండ్స్, నేను కెమెరా తీస్తున్నదే మధు జాక్సన్. మన కావలి ఏరియాకి వచ్చిన అంజుబాబు గారికి చాలా ధన్యవాదాలు. అతనితో పాటు ఒక వ్యక్తి వచ్చాడు, అతనికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా అంజుబాబు గారికి మా తరఫున అంజు తాటికాయలు తినిపిస్తున్నాము.
హాయ్,
ఆ పక్కన ఉండేది మా మామ.
మా తమ్ముడు.
ఆయన అంటే చాలా అంజుబాబుకి చాలా వీరాభిమాని ఆయన, మా మామ.
ఈ అన్న ఏమవుతుంది నాకేమవుతుంది? అల్లుడు అవుతాడంట.
అంతేకాదు
ఓ మర్చిపోయాను, నిన్ను గుర్తుపట్టలేదు నేను. అయ్యా, నేను గుర్తుపట్టలే నిన్ను, తెలుగు కాదు, నువ్వు డైరీ వేసుకున్నావు కాదు.
వాళ్ళు చాలా సంతోషంగా నవ్వుకుంటున్నారు.
నువ్వు కూడా ఇక్కడే ఉంటున్నావా?
ఏడకొచ్చున్నా అత్తగారింటికి.
ఏడే ఉంటున్నా? మంచిది, పరలా. మన సబ్స్క్రైబర్ మొత్తానికి హాయ్ చెప్పండి అయ్యా.
నాలుగు అమ్మాయి.
హాయ్ అనండి.
4.5
వెనక నుంచి హాయ్ అంటే ఎవరికి కనిపిస్తుంది, ముందు నుంచి హాయ్ చెప్తే కదా.
ఆడుండి హాయ్ చేస్తే అటు కుదిరితే ఈడలాగొచ్చి హాయ్ చెప్ప.
మీరు హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కావలి వచ్చాను కాబట్టి ఆకుతోటల సంఘం వచ్చి ఇదిగో మా తమ్ముడు తాటి ముంజలు కొట్టించింది కాబట్టి తాటి ముంజలు తింటున్నా. ఒకసారి చూడండి, మన సబ్స్క్రైబర్ మొత్తానికి చెబుతున్నా, ఇలాంటి అవకాశం ఉంటే ఏ రోజైనా రావచ్చు, మీరు తాటి ముంజలు తినిపోవచ్చు.
తిప్పు చూపి.
చూసుకోండి ఒకసారి. Okay friends, bye.